బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు కంకణ భద్రమై పనిచేయాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. మంగళవారం మెదక్ పట్టణంలో నిర్వహించిన బీసీ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధిక సంఖ్యలో ఉన్న బీసీ కులాల నుండి చాలా మంది కార్యకర్తలు స్థానిక సంస్థలలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు లేకపోయారన్నారు. ఇక ఎమ్మెల్యేలు అయిన వారి సంగతి చెప్పనక్కర్లేదన్నారు. రాజకీయ పరంగా మహిళలు వెనుక పడిపోయారన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా జూలై ఇరవై ఏడున రాష్ట్ర వ్యాప్తంగా రైళ్లు రాస్తారోకో చేస్తామన్నారు. బీసీ రిజర్వేషన్ సాధించే వరకు పోరాడాలని పిలుపునిచ్చారు.
పది నిమిషాలు కూర్చుంది కాబట్టి అందరూ కూడా కూర్చోవాలి. అన్న, మీరు కూర్చోండి, ఎంత చైర్లు ఉన్నాయి.
కోనేరు రాయుడికి బీసీల ఎండ ముంచే రాయుడు గుర్తుంచుకోవాలి. ఆయన కొడకలు కోనేరు రాయుడు కాదు, బీసీల ఎండ ముంచే కోనేరు రాయుడు గుర్తుంచుకోవాలి. ఇదే చెప్తున్నాం, యాభై రోజుల్లో అదే చట్టసభలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇరవై ఐదు వేల రాజకీయ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినాడు. ఇవ్వకపోతే ఇరవై ఐదు కిలోమీటర్ల పాత్రకు పాతి పెట్టేటువంటి నాయకులంతా బీఆర్సీ అయితే బీసీలకు కూడా బడు బడలు కాకుండా అందరూ కూడా కాపు కాసి కాపు ఉన్నాం. ఎప్పుడైతే స్థానిక సంస్థలు మా దొడ్డిదారులు ఎలక్షన్ పెట్టాలో కర్నూలు కాల్చి వాత పెడతాం, బొంద పెట్టి ఖాయమని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా మరి బిఎన్ నాయకులు కూడా వాస్తవంగా మరి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఏ గుర్తు కూడా బీజేపీ.
రౌండ్ టేబుల్ సమావేశం యునైటెడ్ పూలే ఫ్రంట్ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సమావేశానికి ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి బీసీ కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జాగృతి పూలే ఫ్రంట్ నుంచి ఎక్కడ సమావేశం పెట్టినా ఆ జిల్లాలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలను కూడా మరి పిలుచుకొని మాట్లాడుకొని అందరికీ మాట్లాడే అవకాశాన్ని ఇచ్చి బీసీల పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది, రేపు ఎట్లా మారాలి, తెలంగాణ తెచ్చుకున్నప్పుడు మన పరిస్థితి ఎట్లా ఉంది, ఇంకా ముందు ఏం కార్యక్రమాలు చేయాలి, భారతదేశంలో బీసీల పరిస్థితి ఎట్లా ఉంది, రేపు భారతదేశంలో బీసీల భవిష్యత్తు మారాలంటే ఏం చేయాలని చెప్పి అనేక రకాలుగా ఆలోచించుకుంటూ అన్ని జిల్లాల్లో కూడా సమావేశాలు పెట్టుకుంటూ వస్తున్నాం. మరి గత రెండు సంవత్సరాలుగా నిరంతరం కూడా ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా కృషి చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు యూపీఎఫ్ కన్వీనర్ గారు బొల్ల శివశంకర్ గారు మాట్లాడి విస్తారంగా మొత్తం ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్ అంశాన్ని కూడా వారు వివరించడం జరిగింది. ఒకటే ఒక మార్పు మనందరం కూడా కోరుకునేది, రేపటి నాడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకుంటాం, అందులో ఏం అనుమానం లేదు. సాధించుకునేటప్పటికీ బీసీలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులం వారు కూడా మరి వారి హక్కులు వారికి తెలిసి ఉండాలి.
బీసీలలో ఉండేటటువంటి ప్రతి ఒక్క కులానికి సంబంధించిన వారు, ప్రతి ఒక్క జిల్లాలో ఉన్నటువంటి వారు వారి చైతన్యం తెచ్చుకోవాలి. ఇంకా అనేకమైన కులాలు ఉన్నాయి. వార్డు మెంబర్ కూడా రానటువంటి కులాలు బీసీలలో చాలా మంది ఉన్నారు. సర్పంచులు కానటువంటి వారు బీసీలలో ఉన్న అనేకమైన కులాల వారు ఉన్నారు. ఇక ఎమ్మెల్యేలు కానటువంటి వాళ్ళైతే ఇంకా చాలా కులాలు ఉన్నాయి. పెద్ద కులాలైనా ఎమ్మెల్యేలు కూడా కానటువంటి వాళ్ళు, అసెంబ్లీ గడప నెక్కనటువంటి వాళ్ళు అనేక మంది బీసీ కులాల వాళ్ళు ఉన్నారు. మళ్ళీ అంతేకాదు, బీసీలలో మహిళలు మరీ దారుణమైన పరిస్థితి. మరి ఎవరి మహిళలైనా దారుణంగా ఉండే పరిస్థితి. అందుకే మహిళలకు రిజర్వేషన్ కావాలని కూడా కొట్లాడినటువంటి విషయం మీకు తెలిసిందే.